నమస్తే, this is Murthy from Visakhapatnam Port Trust Stadium అండి. వైజాగ్లో మన నేషనల్ హైవేకి పక్కనే ఉంటుందన్నమాట. అంటే అక్కయ్యపాలెం దరి పోర్ట్ ట్రస్ట్ వాళ్ళది ఒక భారీ స్టేడియం. అంటే చాలా అంటే ఇమ్యూనిటీ పవర్స్ కానీ చాలా ఉంటుందండి. Not only stadium, ఇందులో ఒక కళ్యాణ మండపాలు ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా దాంట్లో వాటర్ వరల్డ్ అని ఒకటి పెడుతున్నారు, అలాగే స్నో వరల్డ్ అని ఒకటి పెడుతున్నారు. ఒక అమ్యూజ్మెంట్ పార్క్ కింద తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడ క్రికెట్ స్టేడియం కాబట్టి ఇంకో ట్రైనింగ్ సెంటర్ కూడా ఇస్తున్నారు. క్రికెట్ ట్రైనింగ్ అవుతూ ఉంటారు కదా, అలాగే మొత్తం ఆల్ ఎమ్యూనిటీస్ తోటి ఇక్కడ ఏర్పాటు అవుతుంది. చూడడానికి నగర నడిబొడ్డులో ఇంత అద్భుతమైన పార్క్ని, ఇంత అద్భుతమైన స్టేడియంని ఉపయోగించుకునే అవకాశం ఉన్నా దీన్ని వాడుకునే చాలామంది తక్కువ అండి. అంటే రొటీన్ రొటీన్ బిజీ బిజీ, ఎవరికి వాళ్ళు బిజీ కదండి. అందరికీ దీని మీద అవగాహన ఉన్నా, అవకాశం ఉన్నా సమయభావంలో లేకపోతే వ్యయభావంలో వ్యయం అనక్కర్లేదు, పెద్ద డబ్బులు ఏం ఖర్చు పెట్టక్కర్లేదు ఇందులోకి రావాలంటే. కాకపోతే స్టేడియం మొత్తం చాలా అన్ని రకాలుగా బాగుంటుంది, మనం చేయాలి. కానీ ఇక్కడ చెప్తున్నాను కదండి, ఇది ఆక్వా, ఇది అంటే స్విమ్మింగ్ పూల్ అనమాట. ఆ పైన ఏమో వాటర్ వరల్డ్, I mean పైనుంచి కింద జారుతారు కదా అది. అలా చూసారా, ప్రొద్దుట ఇప్పుడు టైం చూస్తే ఆరు అవుతుంది. ఎంత కోలాహలం ఉందో. అంతే అండి, అనిపించినోడు కనిపించినంత, ఎంజాయ్ చేసినోడు చేసినంత. కానీ నెట్ ప్రాక్టీస్లో చేస్తే ఒక రకంగా బాగుంటుందండి. అంటే క్రికెట్ మన ఆడాలంటే ఓపెన్ పెద్ద గ్రౌండ్లో చేస్తే బాగా ఇంకా బాగుంటుంది. కాకపోతే మ్యాన్ పవర్ ఎక్కువ మంది కావాలి ప్రాక్టీస్కి. ఇక్కడ అయితే చుట్టూరు నెట్ ఉంటుంది కాబట్టి చూడండి ఎంత బాగా చేసుకుంటున్నారు. వయసుతో నిమిత్తం లేదండి, అన్ని రకాల ఏజ్ల వాళ్ళు ఆడుతున్నారు ఇక్కడ. చూసారా, diamond jubilee diamond jubilee stadium అంటే అది ఒకప్పుడు పెద్ద పేరు అన్నమాట. అక్కయ్యపాలెం పోర్ట్ స్టేడియం అనే ఆహారంగా పిలుస్తారు. ఇగో రీసెంట్గా లాంచ్ అవుతుందండి, ఇంకా ఓపెన్ కాలేదు కానీ కానీ అన్ని రకాల హంగులు పొంగులు అండి వైజాగ్లో. అందుకే అంటున్నా, దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే, అంటే పొలిటికల్ వే వాళ్ళు అంటే వాళ్ళని ఇబ్బంది పెడతలేదు కానీ ఒకటేంటండి, ఇదిగోండి ఇది చూడండి, ఇది అంటే ఈ గేమ్ పేరు అయితే నాకు అయితే తెలియదు. అదిగోండి పైన రోప్ కట్టారు, అలా అలా నడుచుకుంటూ వెళ్తారంట దాని మీద, ఆ ప్లాట్ఫామ్ మీద. ఇదొకటి.
ఈ పక్కనే ఇదిగో దీన్ని ఎక్కడ హైదరాబాద్లోనూ గుంటూరులో చూసినట్టు గుర్తు, స్నో స్టే స్టేషన్ అని చెప్పి. ఇంకా కమింగ్ సూన్, ఓపెనింగ్ ఓపెన్ చేయలేదులేండి. అంటే లోపలంతా మంచుతోటి గేమ్స్ ఉంటాయన్నమాట. ఇదిగోండి ఆ కనపడేది పెద్ద కళ్యాణ మండపం, అది కూడా ఇందులో భాగమే, ఈ స్టేడియంలో భాగమే. కళ్యాణ మండపం ఉంది, స్పోర్ట్స్ క్లబ్ ఉంది, అదిగో షటిల్ స్టేడియము ఆ మూల. చూడండి, ఈ పార్క్ కూడా మ్యాపింగ్ చాలా బాగుంటుందండి. అంటే ఎక్కడికక్కడ వేసిన అంటే హౌస్ కీపింగ్ బాగుంటుంది, దాన్ని బట్టి ఇంత నీట్గా ఉన్నాయి. ప్లాంట్లు చూడండి, చెట్లు ఎంత ఏపుగా పెరిగాయో. అంటే అంటే ఈ ఈ చెట్లు వయసు చూస్తే అర్థమవుతుంది ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందో పార్కు. కానీ ఈ మధ్యకాలంలో కమర్షియల్గా కూడా పోర్టుకి మంచి ఆదాయాన్ని ఇస్తుందండి ఇది. ఓవరాల్గా సంవత్సరానికి అంటే నాకు ఐడియా లేదు కానీ సుమారు ఒక పది కోట్లు పైన సంపాదిస్తా ఇన్కమ్ వస్తుంది దీని మీద. అంటే థర్డ్ పార్టీ ఇచ్చేసినట్టున్నారు, పోర్టు వారు డైరెక్ట్గా తీసుకోకుండా. ఇందులో ఒక ఏ ఈవెంట్ అయినా ఇంకా థర్డ్ పార్టీ చూసుకుంటుంది అన్నమాట. అంటే వైజాగ్లో మీరు ఆర్కే బీచ్ చూడొచ్చు, కైలాసగిరి చూడొచ్చు, ఫిష్ ఫిషింగ్ హార్బర్ కానీ, సింహాచలం దేవస్థానం కానీ, ఋషికొండ, భీమిలి, వీటితో పాటుగా మీరు ఈ అక్కపాలెం స్టేడియం మీరు అడగండి, హై హైవే పక్కనే ఉంటుంది. ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే సుమారుగా మూడు లేదా రెండున్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. మా మద్దిలపాలెంకి రెండు కిలోమీటర్ల దూరం. మీరు రైల్వే స్టేషన్కి వస్తే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రావడానికి ప్రయత్నం చేయండి. మీరు వచ్చారంటే వన్ డే అంటే ఈవినింగ్ టైంలో రండి, ఎందుకంటే స్నో వరల్డ్ అని, వాటర్ వరల్డ్, ఇటువంటి క్రి క్రికెట్, షటిల్ ఇవన్నీ చూడొచ్చు, ఆడొచ్చు. రకరకాల టోర్నమెంట్లు ఎప్పటికప్పుడు అవుతూ ఉంటాయి, ఏదో ఒక ఈవెంట్ అవుతూ ఉంటుంది. District wise, national wise, state wise ఏదో గేమ్ అవుతుంటుంది. అంటే ఫుట్బాల్ ఉంటుంది, క్రికెట్ ఉంటుంది, షటిల్ ఉంటుంది, బాల్ బ్యాడ్మింటన్ ఉంటుంది. ఒకటేంటండి సర్వాభరణ భూషణం అనమాట ఇది. కాదండి, అవకాశాలు మన చుట్టుపక్కలే ఉంటాయి. ఏదైనా సరే మంచైనా చెడైనా రెండు పక్క పక్కనే ఉంటాయి. కానీ దాన్ని అందిపుచ్చుకునేవాడు ధన్యుడు. ఏమంటారు? ఏదైనా ఉపయోగించుకోవాలి కదా. ఉపయోగించుకున్నవాడికి ఉపయోగించుకున్నంత, పిండి కొద్దీ రొట్టె. మనం ఎంత బాగా దాన్ని సద్వినియోగం చేసుకుంటే అది వస్తువైనా ఏదైనా సరే, ఫెసిలిటీ అయినా సరే అంత బాగా మనకు ఉపయోగంగా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. టైం అవుతూ అవుతుంది. ఇది ఆర్చిది ప్రధాన ప్రవేశ మార్గం అన్నమాట. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. హైవేలోకి ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ సెలవు మరి. హర హర మహాదేవ్, శంభో శంకర్, ఓం నమ శివాయ, నమో నారాయణాయ నమః.